తండ్రి అయిన దేవాది దేవుడు మనలను జగత్పునాది వెయ్యబడక మునిపే క్రీస్తులో ఆయన ఏర్పరచుకున్నారు.
ఎఫెసీయులకు 1:5లో
యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులను నిర్దోషములనై ఉండవలనని జగత్ పునాది వెయ్యబడక మునిపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకునేను. జగత్ పునాది అనగా నరులు నివసించడానికి
ఈ భూమి గాని, సూర్యుడు గాని, చంద్రుడు గాని, పైన నక్షత్రములు గాని, సూర్యుడు చుట్టూ తిరిగే గ్రహములు గాని, నీరు గాని, నిప్పు గాని, మరి ఏది కూడా అప్పటికి దేవుడు నరుల కోసం ఏర్పరచలేదు. క్రీస్తులో ఏర్పరచడం అనగా ఒక భర్త భార్యను వివాహం చేసుకున్న తర్వాత, ఒక భర్త స్త్రీని పొందిన తర్వాత తల్లి గర్భములో బిడ్డ ఎలా ఉంటుందో అలాగే దేవాది దేవుడు క్రీస్తులో మనందరినీ అమర్చి ఉన్నాడు. మనందరము ఒక స్త్రీలోంచి ఎలాగొచ్చాము, అలాగే పరలోకంలో తండ్రి యొద్ద నుండి యేసు ప్రభు ద్వారా ఈ లోకానికి వచ్చి ఉన్నాము. మన పరలోకపు తండ్రి మనలను ఈ సృష్టి గురించి పుట్టించలేదు, మనము మన గురించి పుట్టలేదు, మనలను ఆయన గురించి పుట్టించుకున్నారు. ఆయన యొక్క రాజ్య వారసులుగా, ఆయనకు కుమారులుగా మనలను పుట్టించుకున్నారు. మనము ఈ సృష్టి పుట్టిన తర్వాత పుట్టిన వారము కాము, పుట్టక ముందే ఆయన యొద్ద ఉన్నవారమై ఉన్నాము. ఎఫెసీయులకు 1:6లో మనము జగత్ పునాది వేయబడక మునిపే ఆయన మనలను పుట్టించుకున్నారు. మనము ఈ భూమి మీద ఉండటానికి ఆయన పుట్టించలేదు. ఈ లోకంలో జ్ఞానము, మంచి చెడ్డలు, ప్రేమ, ఆప్యాయతలు, అలాగే ధర్మక్షేత్రము ఇవన్నీ తెలుసుకోవాలని తండ్రి ఈ లోకానికి మనలను పంపడం జరిగింది. మనము ఈ భూమి మీద మనకి వచ్చిన పని ముగిసిన తర్వాత మళ్ళీ ఆ లోకానికి వెళ్ళవలసినవై ఉన్నాము. ఆ పట్టణం పేరు యెరూషలేము. అక్కడ మనకు దేవుడు గృహాలు ఏర్పరిచి ఉన్నారు. యోహాను 14:2, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరుసు వెళుతున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకుని పోయేదును. ఈ వీడియో మీకు నచ్చిన ఎడల షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూడండి. God bless you.